నా పేరు రాయుడు శ్రీరామచంద్రమూర్తి. నేను రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గానికి ముమ్మడివరం తరపున పోటీ చేస్తున్నాను. సరే, ముమ్మడివరం చాలా ప్రాచీనమైనది. ఆ బాలయోగి గారి ఆశీస్సులతో నేను ఏనాడో ప్రచారం మొదలుపెట్టాను. సరే, నేను గతంలో అనేక రైతు పోరాటాలు చేశాను, అలాగే బీసీ ఉద్యమాలు చేశాను, అలాగే స్త్రీలకు జరుగుతున్న అన్యాయాలపై కూడా చాలా పోరాటాలు చేశాను. అలాగే హ్యూమన్ రైట్స్లో ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. అలాగే ఆర్టీఐ యాక్టివిస్ట్గా కూడా చాలా కాలం పనిచేశాను. ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదికలో నేను సభ్యుణ్ణి. అలాగే ప్రజాస్వామ్యం ఎప్పటికప్పుడు ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉండాలి, ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలి, ఎటువంటి వ్యక్తులను ఎన్నుకుంటే మన జీవితాలు చక్కగా సాఫల్యం అవుతాయి అనే విషయాల్ని ఎప్పటికప్పుడు నేను వారిని ఉత్తేజపరుస్తూ కూడా ముందుకెళ్తున్నాను. అలాగే నేను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ తీసుకున్నాను. అదేవిధంగా ఇంటర్నేషనల్గా అమెరికన్ యూనివర్సిటీ వాటి నుంచి కూడా ఆ peace international peace icon award కూడా తీసుకున్నాను. డాక్టర్ రాయుడు అంటే అందరికీ సుపరిచితుడినే. ఎప్పటికప్పుడు మన సామాజిక రుగ్మతల్ని బయటపెడుతూ ఎప్పటికప్పుడు వాళ్ళని ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉన్నాను. గతంలో డెబ్బై తొమ్మిది పాయింట్ సంథింగ్ వచ్చింది. దగ్గర దగ్గర ఎనభై శాతం ఓటింగు ముమ్మడివరంలో జరిగింది. కానీ ఈసారి వంద శాతానికి వెళ్ళడానికి అందరూ ప్రయత్నం చేయవలసిందిగా నేను కో కోరి ప్రార్థిస్తున్నాను. ఓటు వేయండి, అదేవిధంగా ఓటు వేయించండి. ఐదు సంవత్సరాలకు వచ్చే మన అందరి పండగ ఈ ఓట్ల పండగ. మన జీవితాలు ఏ విధంగా ఉండాలి, భవిష్యత్తులో ఎవరిని ఎన్నుకుంటే మన జీవితాలు బాగుపడతాయి తదితర అంశాలన్నీ కూడా బేరీజు చేసుకుని మీరు ఓటు వేయాల్సి ఉంటుంది.
ఈసారి తప్పనిసరిగా నాకు, నా పేరు రాయుడు శ్రీరామచంద్రమూర్తి, తప్పనిసరిగా నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా అటు విద్యార్థుల్ని, రైతుల్ని, స్త్రీలను అందరినీ కూడా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ ఈ మధ్య ఈ ఎక్సైజ్ వారు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఈ మందుబాటులు అలాగే రకరకాల తాయిలాల వల్ల మన ఓటు హక్కు దుర్వినియోగం అవుతుంది. ఓటు హక్కు అనేది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అలాగే ఎవరైతే లంచాలు తీసుకుని ఓటేస్తారో వాళ్ళ జీవితాలు బుగ్గిపాలు అయిపోతాయని వారు గ్రహించాల్సిందిగా కోరుతున్నాను. ఓటు అంటే ఏమీ కాదు, మనం ఓటు వేసిన తర్వాత ప్రజలు కట్టే పన్నును ప్రతి ప్రజకి సక్రమంగా వినియోగం అవుతుందా లేదా అని చూడడమే. అంటే ఒకలా చెప్పాలంటే మన ప్రధానమంత్రి వారు మన భారతదేశానికి అంటే అనకూడదు, ఒక పాలేరు అంటారు, తప్పుగా అనుకోకండి. పాలేరు అంటే దగ్గరుండి అన్ని పనులు చేసేవారు. అలాగే ముఖ్యమంత్రి ఆయన కూడా సేవకుడు, అలాగే ఎమ్మెల్యే కూడా ఆయన కూడా సేవకుడు. ప్రజాసేవ అనేది అన్నిటికంటే అత్యుత్తమమైనది. సేవ ప్రతి ఒక్కరికి అవకాశం ఎవరు ప్రజలు ప్రజలు మహామేధావులు. స్త్రీలు ఎప్పటికప్పుడు బేరీ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే పోటీ చేసిన వ్యక్తులలో ఎవరు గొప్పవారు, ఎవరు మామూలు వారు, ఎవరు ప్రభావితం అవుతున్నారు, ఎవరు ఓట్లను డబ్బుతో కొని ప్రజలను ప్రభావితం చేస్తున్నారో వాళ్ళకి తెలుసు. ఆ పక్కవారు కూడా ఈ డబ్బుతో కొన్న ఓట్లను ప్రభావితం కాకుండా చూసే బాధ్యత ప్రతి యువకులది. కాబట్టి యువకులు అందరూ కూడా చాలా చక్కగా ఈ పది రోజులు కూడా కాపలా ఉండి ఎవరైనా డబ్బులు పంచుతున్నారా, ఎవరైనా మందు బాటిల్ ఇస్తున్నారా, ఇవన్నీ దేశ భవిష్యత్ అంతా యువత మీదే ఉంది. కాబట్టి యువకులు ఎప్పటికప్పుడు పహారా కాసి నీతి నిజాయితీపరుడైనటువంటి వ్యక్తులు ఎవరున్నారు, పోటీ చేసిన వారిలో నీతి నిజాయితీ పరులు ఎవరున్నారు, అదేవిధంగా చట్టసభల్లో మాట్లాడటానికి తప్పనిసరిగా వారికి మంచి జ్ఞానవంతులై ఉండాలి. గతంలో ఉండే శాసనసభ వీడియోలు చూడండి, గతంలో ఎమ్మెల్యేలు ఎంతమంది మాట్లాడారు, ప్రజల తరపున ఎన్ని తీర్చారు, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు బేరీజ్ చేసుకుని ఈసారి తప్పనిసరిగా మీరు రాయుడు శ్రీరామచంద్రమూర్తి నా పేరు, ఇంకా ఓటు ఇంకా కేటా అది గుర్తు ఇంకా కేటాయించలేదు. రైతు గుర్తు ఇవ్వచ్చు, లేదా కుండ గుర్తు ఇవ్వచ్చు, లేదా ఏదన్నా ఇవ్వచ్చు, చెప్పలేం. మళ్ళీ ఆ ఓటు గుర్తుతో మీ ప్రెస్ మిత్రులందరి దగ్గరికి నేను మళ్ళీ వచ్చి మళ్ళీ సవినయంగా అన్నీ కూడా విన్నవించుకుంటాను. ప్రజలకు నా తరపున నా యొక్క యోగ్యతను, అలాగే నా యొక్క నీతి నిజాయితీ లక్షణాలను ప్రజలకు తెలియజేయవలసిందిగా ప్రెస్ మిత్రులందరికీ కూడా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు జగదీష్ కాండ్రేగుల. ముఖ్యంగా విశాఖపట్నం వాస్తవ్యండి. నాది సొంతూరు వచ్చేసి దొందుకూరు గ్రామంలోంచి రావడం జరిగింది. నాది ముమ్మిడివరం నియోజకవర్గంలో వాస్తవ్యం నేను బేసికల్గా. అయితే ఈ సందర్భంగా మా గురువు గారు నామినేషన్ వేశారని తెలియడంతో ఇమ్మీడియట్గా రావడం జరిగింది ఈయన సపోర్ట్ చేయడానికి. ఈరోజు ఏ మీడియా ఛానల్ చూసినా ఎంతసేపు తీసుకోవాలని ఆలోచనే తప్ప ఈ మనం వేసే దేనికి వెళ్తుందనే దాని మీద ఈ సందర్భంగా మీ రోజు ఈ ఈ ఈ పది రోజులన్నా ఫోకస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజ్యాంగం మనకు కల్పించిన అవకాశం ప్రకారం ఒక ఎమ్మెల్యేకి ఓటేస్తే నువ్వు కేవలం ఎమ్మెల్యేని మాత్రమే నువ్వు గెలిపించుకోగలవు. బట్ గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. ఈ విషయం మీద ఫోకస్ చేయమని మరొక్కసారి మీడియా మిత్రులు నేను కోరుకుంటున్నాను. అలాగే ఎంపీగా ఓటేసిన వ్యక్తి నీవు లోకల్గా ఎంపీగా ఓటేయడానికే పనికొస్తా తప్ప ప్రధానమంత్రిని ఎన్నుకునే అవకాశం నీకు లేదు. బట్ ఎంపీలు అందరూ కలిపి ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు. ఎక్కడా కూడా మేధావులు ఏ మేధావులు కూడా ఈ పాయింట్ ప్రజలకు చెప్పట్లేదు. ఇంకొక విషయం, ఒక భయంకరమైన నిజం కూడా చెప్తున్నాను. ఒకసారి ఎమ్మెల్యేగా నువ్వు ఓటేసావు, ఓటేసిన తర్వాత గెలిచిన వ్యక్తి అక్కడ ఉంటాడా అంటే గెలిచిన వ్యక్తి గ్యారంటీ లేదు. ఆ ఎమ్మెల్యే ఏ జంప్ అయిపోతాడో తెలియదు. సో ఈ విషయాలు మీరు ఫోకస్ చేయండి. ఎమ్మెల్యేని ఎంపీ ఎన్నుకునే ప్రభుత్వాన్ని చేసి న్యూట్రల్గా ఉన్న మిత్రుల ఇంకో విషయం, ఇప్పుడు ప్రభుత్వం అన్నీ కూడా పార్టీ పార్టీల పరంగా వాళ్ళు విడవడమే కాదు, ప్రజలు కూడా విడవరు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరికీ కూడా ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే సమయంలో మీరు పూర్తి స్టడీ అంటే ఏంటి, ఎంపీ అంటే ఏంటి, ఎమ్మెల్యేగా మన నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్యేగా ఎవరిని ఎంచుకుంటే కనుక మనకి న్యాయం చేకూరుతుంది అనేది మీరు భావన మీలో తెచ్చుకుని ఉన్న అభ్యర్థుల్లో, పోటీలో ఉన్న అభ్యర్థుల్లో మీరు సరైన వాడిని ఎంచుకుని పార్టీలకు అతీతంగా ఏ రోజైతే పార్టీలకు అతీతంగా ప్రజలు ఆలోచించి ఓటేస్తారో, ఇందాక నూటికి నూరు శాతం చెప్పారు వీళ్ళు, ఖచ్చితంగా నూటికి నూరు శాతం పోలైతే అద్భుతం జరిగినట్టే. నా ఉద్దేశం ఏంటంటే కనీసం ఇట్లా పోయినసారి ఇప్పటివరకు కూడా ఎలక్షన్స్లో ఎనభై శాతం వరకు జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఈసారి కనీసం తొంభై శాతం మించి కనుక పోలింగ్ జరిగితే అది డెఫినెట్గా మంచి జరిగినట్టు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన శ్రీరామచంద్రమూర్తి గారు ముమ్మిడివరంలో పోటీ చేస్తున్నారు. ముమ్మిడివరంలో పోటీ చేసేటప్పుడు ఈయనకి సమకాలీన, ఈయనకి ఆపోజిషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఈయనతో పోటీ చేసే వాళ్ళు కానివ్వండి, గుణగుణాలు మనం పరిశీలించాలి. ఈయనకున్న కెపాసిటీ ఏంటి, ఈయన ఒక పిహెచ్డీ చేశాడు, ప్రముఖ విద్యావేత్త. ఇప్పుడు ఈయన జేడీ లక్ష్మీనారాయణ గారితో కంపేర్ చేయాల్సి వస్తుంది ఇక్కడ ఈయన, ఎందుకంటే ఆయన ఎంత సర్వీస్ చేశాడు, ఈయన కూడా అంత సర్వీస్ చేశాడు. కాకపోతే ఆయన నేషనల్ వైజ్ ఆయనకి రికగ్నైజేషన్ ఉంది, ఈయనకి ఇంకా అంత పేరు రాలేదు. అలాగే జేడీ లక్ష్మీనారాయణ గారు విశాఖ ఉత్తరం నుంచి పోటీ చేస్తున్నారు. అటువంటి వ్యక్తి కనుక అసెంబ్లీలో అడుగు పెడితే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కానీ, ఇంక ఏదైనా విషయం స్పెషల్ స్టేటస్ గురించి కానీ ఏకైక దమ్మున్న నాయకుడు వివి లక్ష్మీనారాయణ గారు. ఈరోజు వివి లక్ష్మీనారాయణ గారు గెలి గెలిపించుకోవాల్సిన బాధ్యత విశాఖ ఉత్తర ప్రజల మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే విశాఖ ఉత్తరం నుంచి పోటీ చేస్తున్నాడు. అలాగే పవన్ గారు ఎంపీగా అమలాపురం, అలాగే ఏ రోజు రాష్ట్రం మాట్లాడతారు, గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు చివరిగా చెప్పి మీ ఓట్లు అది ఆరో సంవత్సరం నుంచి ఈరోజు నెరవేర్చడం మీకు జరుగుతుంది. కాబట్టి మీ రోజు విద్యార్థులు ఏం చేయాలంటే ఎవరు సరైన నాయకుడు మీరే ఎంచుకుని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పడమే కాదు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులకి చెప్తూ మీ చుట్టుపక్కల ఉన్న వారికి సరైన నాయకుడిని ఎంచుకోవాలనే బాధ్యత విద్యార్థులు తీసుకున్నప్పుడే ఈరోజు రాష్ట్రం బాగుపడుతుందని నేను మనస్ఫూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను. ఇది దీని అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, పార్టీలకి నేను పార్టీకి అవసరం లేదు, బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే పార్టీలకు అతీతంగా ఏ రోజు అయితే ఓటింగ్ జరుగుతుందో, ప్రజలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎన్నుకుంటారో ఆ రోజే నిజమైన ప్రజాస్వామ్యం వస్తుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారాలండి. నా పేరు కరాటం ప్రవీణ్. నేను విద్యార్థి జేఏసీ చైర్మన్గా ఉన్నాను. అలాగే టీచర్స్ జేఏసీలో కూడా పనిచేస్తూ ఉన్నాను. ముందుగా ఈ రాజకీయ సమావేశానికి ఇచ్చినేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులకు అలాగే విద్యార్థి నాయకులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈరోజు మనకి అందరూ కూడా విద్యార్థులు అందరూ అలాగే ప్రజలందరూ కూడా ఓటింగ్ అనేటువంటిది నూటికి నూరు శాతం ఓటింగ్ పూర్తి చేసి అందరిలోని చైతన్యం కలిగించి అందరి చేత కూడా ఓటు వేయించి నూరు శాతం ఓటింగ్ పూర్తి చేయించాలని ముందుగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఓటు అనే ఆయుధం మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి దాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మెయిన్ ఏంటంటే విద్యార్థులు మెయిన్ చూసుకుంటే కనుక యువత దేశానికి పట్టుకొమ్మ కాబట్టి వారు అందరికీ కూడా ప్రజల్లో చైతన్యం కలిగించి వారు అందరి చేత కూడా నూరు శాతం ఓటింగ్ వేయించాలని ముందుగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఓటు అనేది ఒక్క ఓటు కూడా మనకి కీలకమే, ప్రతి ఒక్కరి ఓటు కూడా కీలకంగానే ఉంటుందని మనం చెప్పవచ్చు. అలాగే నీతి నీతి నిజాయితీ అనే ఆయుధంతో ప్రజలందరూ కూడా ఓటు వేయాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మా గురువుగారు అయినటువంటి రాయుడు శ్రీరామచంద్రమూర్తి గారు ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన గురించి మాకు చిన్నప్పటి నుంచి కూడా జర్నీ చేస్తూ ఉన్నాం, స్కూల్ అప్పటి నుంచి కూడా. ఆయన యొక్క నిజాయితీ, ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క సేవా తత్పరత అంతా కూడా మాకు తెలుసు. సో ఏంటంటే మేము విద్యార్థి జేఏసీ తరపున, అలాగే ఉపాధ్యాయ జేఏసీ తరపున, అలాగే మిత్రులందరూ కూడా ఇక్కడికి రావటం, ఈ మాస్టర్కి సపోర్ట్గా ఇవ్వటం కూడా మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ నిజాయితీపరుడైనటువంటి రాయుడు శ్రీరామచంద్రమూర్తి గారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఏదేమైనప్పటికీ నిజాయితీతో మనం ముందుకెళ్తున్నాం కాబట్టి ఈయన్ని మనం ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటున్నాం. అలాగే అందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. Thank you.